నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. రోజు మనతో పాటు ఉన్నారు Rajini Rama గారు. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, tenth ఇంటర్ డిగ్రీ లెవెల్లోకి వచ్చేటప్పటికి ఈ ప్రాబ్లం ఉండదు.
అవును.
ఈ ఎగ్జామ్స్ రాస్తున్నారు పిల్లలు అనంగానే స్కూళ్ళ యాజమాన్యం, అలాగే తల్లిదండ్రులు, పిల్లలు స్ట్రెస్లోకి అలా కూరుకుపోతూ ఉంటారు.
<clears throat>
ఈ tenth ఇంటర్ ఎందుకు ఇంత బర్డెన్ అయిపోతున్నాయి? మొదటి క్లాసులకు కూడా అంత బర్డెన్ ఉండదు. అలాగే కొంచెం డిగ్రీకి వెళ్ళి మాస్టర్స్ వైపు వెళ్ళి అసలు వాళ్ళ ఆలోచనే ఉండదు. ఎందుకు ఇక్కడికి వచ్చేటప్పటికి వాళ్ళలో ఆ కంప్లీట్గా డిప్రెషన్ ఎక్కువైపోయి స్ట్రెస్ ఫీల్ అయిపోయి మాకు ఇంత పర్సంటేజ్ కావాలి, అంత పర్సంటేజ్ కావాలి, పర్సంటేజ్లు వెంట వెళ్ళి అసలు ఉన్న నాలెడ్జ్ని కూడా పోగొట్టుకొని ఎందుకు తయారవుతున్నారు? ఇప్పుడు రిజల్ట్స్ వస్తున్నాయంటే భయం వేస్తుంది. ఎక్కడ మళ్ళీ పలానా చోట రెండు మార్కులు తక్కువ వచ్చాయనో, ఒక మార్కు తక్కువ వచ్చిందనో సూసైడ్స్ చేసుకుంటారు.
అసలు మార్క్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వకుండా మనం ఫస్ట్ పాస్ అవుతామా లేదా అని చూసుకోవాలి ఫస్ట్ ఫస్ట్ స్టెప్లో. తర్వాత బెటర్ మార్క్స్ కోసం ట్రై చేయాలి. ఎప్పుడు ఈ ఎగ్జామినేషన్స్ రాసేటప్పుడని కాదు, ఈ ఈ మనకి ప్రీ ఫైనల్స్ ఒకటి జరుగుతాయి కదా, అప్పుడు మీరు పాస్ అయ్యి మంచిగా చదవండి, మీ మీ ఎఫర్ట్ మీరు పెట్టండి, ఎన్ని మార్క్స్ వస్తే అన్ని మార్క్స్ వస్తాయని మంచి ఎఫర్ట్ పెట్టండి, మీకు మంచి మార్క్సే వస్తాయి. ఒకవేళ మీకు ప్రీ ఫైనల్స్లో తగ్గినట్టు అనిపిస్తే ఇంకా మీకు టైం ఉంటుంది ఒక వన్ మంత్. అక్కడ ఎక్కడైతే మీకు తక్కువ మార్క్స్ అనిపించాయో అక్కడ మీరు ఇంకొంచెం ఎఫర్ట్ పెట్టినట్టయితే, ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథమెటిక్స్ లేదా ఇంగ్లీషు మీకు ఆ వాటిలో తగ్గుతున్నాయి అనిపిస్తే ఇంకొంచెం ఎక్కువ శ్రమ పడితే మీకు మంచి మార్క్స్ వస్తాయి. ఆ మార్క్స్ తక్కువ వస్తాయి మనకి ఏదో అయిపోతుందని భయపడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ అయితే ఇయర్ వేస్ట్ అవ్వకుండా చూసుకోవాలి.
ఈ డిప్రెషన్, స్ట్రెస్ ఆ ఏజ్ పిల్లల్లో ఎందుకు అంత ఎక్కువగా ఉంటుంది?
ఇది ముందు ఈ నైన్త్ క్లాస్ నుంచి కూడా వాళ్ళకు ఉంటుంది. ఎందుకనంటే స్కూల్ వాళ్ళు ఎక్కువ భయపెడతారు, నెక్స్ట్ వచ్చేది tenth class tenth class tenth class అంటుంటారు. పేరెంట్స్ కూడా అంటూ ఉంటారు. ఎందుకనంటే tenth క్లాస్ అనేది టర్నింగ్ పాయింట్. ఈ పది సంవత్సరాలు కష్టపడి చదివారు, ఇది గనక ఫెయిల్ అయితే లేదంటే మంచి మార్క్స్ రాకపోతే నెక్స్ట్ ఏంటంటే మనం ఇంటర్మీడియట్లో తీసుకోబోయే సబ్జెక్టు మీద మన ఫ్యూచర్ లైఫ్ డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇంట్లో పేరెంట్స్కి కోరికలు ఉంటాయి, పిల్లల యొక్క తెలివితేటలు సామర్థ్యం గురించి వాళ్ళు ఆలోచించరు అంత ఎక్కువగా, చాలా తక్కువ మంది ఆలోచిస్తారు. సాధారణంగా అయితే మా అబ్బాయి ఇంజనీర్ అయిపోవాలి, డాక్టర్ అయిపోవాలి, ఇంకోటి అయిపోవాలి, సీఏ అయిపోవాలి అనుకుంటారు. మరి ఆ తెలివితేటలు పిల్లవాళ్ళు ఉన్నాయా లేదా అనేది ముందుగా ఆలోచించరు. తర్వాత వస్తే రావచ్చు ఆలోచన, కానీ ముందైతే ఆలోచించరు. అది పిల్లల మీద పెడతారు, నువ్వు ఇది అవ్వాలి అది అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ ఫాదరో మదరో ఎవరైనా ఆ ప్లేస్లో ఉన్నారనుకోండి, సీఏ అయి ఉండొచ్చు, ఒక డాక్టర్ అయి ఉండొచ్చు. అలాంటప్పుడు నువ్వు కూడా ఇది అవ్వాలి, నా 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 వారసత్వం నా వారసత్వం నువ్వు తీసుకోవాలి అని వాళ్ళ మీద ప్రెషర్ పెడతారు.
వారసత్వం తీసుకోవాలి.
ఆ అబ్బాయికి తెలివితేటలు ఉన్నా కూడా ఆ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ లేదనుకోండి, వాడు చదవడు, చదవబుద్ధి కాదు, ఇంట్రెస్ట్ లేదు, ఏ ఏముంది ఇందులో చిచ్చి అచచ్చా అనుకుంటుంటాడు. అదే కానీ ఆ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంటే బాగా చదవ చదవడానికి ఇష్టపడతాడు.
అవును.
ఇది తల్లిదండ్రులు గ్రహించాలి. గ్రహించి వాళ్ళకి ముందు నుంచే చెప్తూ ఉండాలి. నైన్త్ క్లాస్ నుంచి కూడా మెల్లగా ఖాళీ దొరికినప్పుడల్లా మాట్లాడుతూ ఉండాలి. నీకు ఏ సబ్జెక్ట్ అంటే ఇష్టము, ఏ సబ్జెక్ట్ నీకు ఈజీగా అనిపిస్తుంది, ఏ సబ్జెక్టు తీసుకుని నువ్వు ముందుకు చదవాలనుకుంటున్నావు లాంటివి ప్రశ్నలు వెయ్యాలి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ అతని ఇంట్రెస్ట్ ఏదైనా చెప్పినట్టయితే రెండు మూడు సార్లు అడిగి కన్ఫర్మ్ చేసుకుని తనని అటువైపుగా మౌల్డ్ చేయాలి. అంతేగాని చిచ్చి నువ్వు ఇది అనుకుంటే దీ దేనికి పనికిరావుది, నువ్వు ఇదే తీసుకోవాలి, ఇదే చదవాలి, మా వారసత్వం కూడా తీసుకోవాలి, లేకపోతే మన ఇంట్లో అందరూ అదే, నువ్వు కూడా అదే చేయాలి, ఇలా ఇలా అన్నారనుకోండి, ఈ అబ్బాయికి లోపల నుంచి మనసు వ్యతిరేకిస్తూనే ఉంటుంది ఇంట్రెస్ట్ లేకపోతే.
హ్మ్.
ఇంట్రెస్ట్ ఉందనుకోండి, దా దాని మీద దాని వాల్యూ తెలియకుండా చదువుతున్నాడు అనుకోండి, వీళ్ళు ఇలా చెప్పినందువల్ల ఆ అబ్బాయికి వాల్యూ తెలుస్తుంది, తెలిసి అప్పుడైనా ఇంట్రెస్ట్ పెంచుకుంటాడు.
ఓకే.
తప్పితే
అమ్మా ఇక్కడ ఇంకొకటమ్మా, మనకి నైన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ నేను ఎక్కువగా అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే హార్మోనల్ చేంజెస్ పిల్లల్లో.
అవును, ఖచ్చితంగా
వాళ్ళ బాడీలో వస్తున్న చేంజెస్నే వాళ్ళు అయోమయంగా ఉంటారు. ఇలాంటి టైంలో వాళ్ళకి ఒక చదువు అనేది ఒక బర్డెన్గా, లేదు అంటే చదువు అనేది ఒక అదే లైఫ్ అనేట్టుగా ఉంటే, ఈ హార్మోనల్ చేంజెస్ ఏమైనా వాళ్ళ బాడీ మీద నిజంగా ప్రభావం చూపించే అవకాశాలు ఉంటాయంటారా? ఎందుకంటే హార్మోనల్ చేంజెస్ మన మెంటల్ స్ట్రెంగ్త్ మీద కూడా ఆధారపడి ఉంటాయంటారు. సో ఈ హార్మోనల్ చేంజెస్తో ఈ మెంటల్ ఎబిలిటీని కంట్రోల్ చేసుకుంటూ ఇటు బర్డెన్ని, అటు స్ట్రెస్ని, అలాగే ప్రెషరు, డిప్రెషన్ని ఎలా వాళ్ళు ఓవర్కమ్ చేయగలరు? అసలు ఈ ట ఇలాంటి సిచ్యువేషన్స్లో ఒకవేళ పేరెంట్స్ నువ్వు ఇలాగే చదవాలి, నువ్వు ఇంతే చదవాలి అన్న స్ట్రెస్ మీకు స్కూల్ నుంచి కానీ పేరెంట్స్ నుంచి కానీ వచ్చిందనుకోండి, వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు?
వాళ్ళ ఫీల్ ఎలా అవుతారనేది పక్కన పెడితే అది చాలా వాళ్ళ క్రిటికల్ కండిషన్ అని చెప్పుకోవాలి. వాళ్ళకి చాలా క్రూషియల్ అంటారు కదా, వాళ్ళు దాంట్లో నుంచి బయ ఎలా బయటపడాలో తెలియని వయసు అది.
అవును.
అసలు ఆ చేంజెస్ వస్తున్నాయని కూడా, ఎందుకు వస్తున్నాయని కూడా వాళ్ళకి తెలీదు. ఏంటి ఇలా జరుగుతుంది, ఏదో చేంజ్ వస్తుంది, ఏదో చేంజ్ వస్తుంది అనుకుంటారే కానీ పొడుగవటం అనేది వాళ్ళకి ఓహో మనం పెద్దవాళ్ళం అవుతున్నాం, పొడుగు అవుతున్నాం అని మాత్రం తెలుస్తుంది, మిగతా వాళ్ళకి అర్థం కావు. ఒకవేళ చిన్నప్పటి నుంచి నాటుగా మోటుగా పెరిగిన పిల్లలకైతే ఏమన్నా కొంచెం అవగాహన ఉంటుందేమో కానీ, ఈ కొంచెం పద్ధతిగా సిటీస్లో పెరిగిన వాళ్ళకి, ఇంట్లో ప్యాంపరింగ్‌గా పెరిగిన వాళ్ళకి ఇలాంటివి పెద్దగా అర్థం కావు. అప్పుడే తల్లిదండ్రులు వాళ్ళని మెయిన్ రోల్ తీసుకోవాలి. ఆడపిల్లలైతే తల్లి, మగపిల్లలైతే తండ్రి. కొన్ని కుటుంబాల్లో తండ్రి అస్సలే పట్టించుకోడు.
హ్మ్.
అప్పుడు తల్లి ఆడపిల్లల్ని మాత్రమే చూసుకోవాలా?
హ్మ్.
కాదు. అబ్బాయిల్ని కూడా చూసుకోవాలి. అమ్మాయిలతో పాటు అబ్బాయిల్ని కూడా చూసుకోవాలి. ఇప్పుడు యాజ్ ఎ మదర్ ఒక పురుషుడు గురించి తెలియకుండా ఉండదు కదా ఆవిడకి.
అవును.
మరి తన కొడుకు తనలో నుంచి పుట్టినవాడే, తను మోసి కనిపెంచిన బిడ్డ ఈ రోజు వరకు ఆ అబ్బాయికి అన్ని తినిపించింది, స్నానం చేయించింది, బట్టలు వేసింది. కానీ ఎప్పుడైతే బాడీ గ్రో అవుతుందో ఆ తల్లి ముందు తల్లి సిగ్గుపడి కొంచెం ఫీల్ అయ్యి దూరం ఉంటుంది. ఆటోమేటిక్గా ఆ పిల్లలు కూడా దూరం అవుతుంటారు. అప్పుడే అసలు దగ్గరగా ఉండాలని నేను చెప్తాను.
హ్మ్.
ఎందుకంటే తండ్రి పట్టించుకుని అన్నీ చెప్తూ తెలియజేస్తూ వా వాళ్ళకొక సపోర్ట్‌గా ఒక ధైర్యంగా ఉంటే ఓకే.
హ్మ్.
లేనప్పుడు తల్లి ఖచ్చితంగా ఈ రోల్ తీసుకోవాలి. వాళ్ళ బాడీలో చేంజెస్ ఎందుకు వస్తున్నాయి, వస్తున్నప్పుడు ఎలా ఉంటుంది అనేది తను చెప్పగలగాలి.
హ్మ్.
కావాలంటే తను కొంచెం నాలెడ్జ్ తీసుకోవాలి, తీసుకుని పిల్లలకి చెప్పాలి.
హ్మ్.
ఈ రోజుల్లో ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఎక్కడి నుంచైనా దొరుకుతుంది. ముందు తను ఆ నాలెడ్జ్ని గెయిన్ చేసి పిల్లలకి చెప్పాలి. బాడీ ఈ ఏజ్కి ఇలా వస్తుంది, ఈ ఏజ్కి ఇలా వస్తుంది, చేంజెస్ ఇలా ఉంటాయి. ఇప్పుడు బాడీలో కొన్ని పెయిన్స్ కూడా ఉంటాయి వాళ్ళకి. ఆ పెయిన్స్ ఉన్నప్పుడు చెప్తుంటారు, అమ్మ ఇక్కడ నొప్పిగుంది అని ఒక్కొక్కళ్ళు చెప్తారు. ఒక్కొక్కళ్ళు చెప్పలేక సిగ్గు ఫేస్లో తెలుస్తూ ఉంటుంది, అనీజీగా ఉంటుంది, చిరాకు పడతారు, ఏది మాట్లాడినా కసురుకుంటూ ఉంటారు, పిలిస్తే దగ్గరకు రారు, దూర దూరంగా తిరుగుతుంటారు.
సిగ్గుపడుతూ బయట
ఇలాంటివన్నీ గమనించాలి. గమనించగలిగింది తల్లి ఒక్కటే.
హ్మ్.
తండ్రి అబ్బాయిల దగ్గరైనా సరే అంత దగ్గరగా ఉండలేకపోతాడు.
అవును.
ఎక్కడో కొంతమంది ఉంటారులేండి, అలా ఉంటే చాలా మంచిది. లేకపోతే మాత్రం తల్లి ఎప్పుడు కూడా నిరంతరం పిల్లలకి దగ్గరగా ఉండాలి.
హ్మ్.
ఉన్నప్పుడు అమ్మాయిలనైనా అబ్బాయిలనైనా గమనించగలిగే అవకాశం తల్లికి మాత్రమే ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే చెప్పగలిగే అర్హత కూడా తల్లికే ఉంటుంది. చెప్పడానికి సిగ్గుపడటము, ఫీల్ అవ్వడం లాంటి తల్లి ఎప్పుడూ చేయకూడదు. చేసిందంటే ఆ దూరం మళ్ళీ మనం చచ్చిపోయే వరకు ఆ దూరం పిల్లలకి మనకి ఉంటూనే ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడైతే మనం ఆ పోర్షన్ తీసుకుంటామో ఆ ఆ పాత్రని, మనం చచ్చిపోయే వరకు పిల్లలతో బాండ్ అటాచ్మెంట్ అలాగే ఉంటుంది. అంటే హౌ అని అడుగుతారేమో, అంటే వాళ్ళకున్న బాధని మనం అర్థం చేసుకుని, నాన్న ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా నువ్వు ఇలా ఉండాలి, నువ్వు బాధపడకూడదు, ఏదన్నా ఉంటే నాకు ఓపెన్గా చెప్పు, దానికి తగ్గదేమన్నా చేద్దాము, ఇది ఇలాగే ఉంటుంది, మనం మరి పెద్దవాళ్ళం అవుతున్నాం కదా, పెద్దవాళ్ళం అవడానికి ఇది సంకేతము, ఇలా అంటూ మనం పిల్లలకి తెలియజెప్తే ఓహో ఇది ఇంతే కావాలి అనుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు అందరు అబ్బాయిలు ఉన్నారు, అందరు నాన్నలు ఉన్నారు, అందరు పెద్దవాళ్ళు ఉన్నారు, నువ్వు కూడా అలా అవుతూ అవుతూ ఉంటావు కాబట్టి ఆ చేంజెస్లో బాడీ అనేది ఎక్స్పాండ్ అవుతూ ఉంటుంది కాబట్టి నీకు కొన్ని బాధలు ఉంటాయి, నీకు కొన్ని చేంజెస్ వస్తాయి అని క్లియర్గా చెప్పగలగాలి. చెప్తే పిల్లలు,
అది తల్లి పాత్రే అంటారు.
తండ్రి ఎప్పుడైతే పట్టించుకోడో, కొంచెం పట్టించుకుంటే కూడా కదా, కొంచెం పట్టించుకున్నాళ్లే మిగతాది వదిలేద్దాం అని కాదు, ఆయన ఎంతవరకు పట్టించుకోగలుగుతాడో అంతవరకు పట్టించుకున్నాడు అనుకోండి, మిగతా తల్లే పట్టించుకోవాలి, అబ్బాయి అయినా సరే.
ఓకే.
అంతే. వాళ్ళకి తెలియచెప్పాలి. ఎలా ఉండాలి, పర్సనల్ క్లీనింగ్ నేర్పాలి. పర్సనల్ అంటే మా ఏదైనా సరే హైజెనిక్‌గా ఉండటం ఎలాగా, ఎట్లా బిహేవ్ చేయాలి, నువ్వు ఎట్లా ఫీల్ అవ్వాలి, ఆహ్, ఏ ఆహ్, కొన్ని కండిషన్స్‌లో నీకు మానసికంగా ఎలా అనిపిస్తే నువ్వు ఎలా ఉండాలి అనేది ఆహ్, as a woman, as a girl ఆమె ఆ చిన్నప్పటి నుంచి ఎలా తను తను భరించినవి తను భరిస్తూ వచ్చింది కాబట్టి హ్మ్, మేల్, ఫీమేల్ డిఫరెన్సే గానీ బాడీలో కొన్ని కొన్ని బాధలు కామన్‌గా ఉంటాయి. ఆ ఏజ్ నుంచి దాటి వచ్చినప్పుడు లేడీస్‌కి కూడా కొన్ని బాధలుంటాయి.
హ్మ్.
సో, దాన్ని నువ్వు ఇంకొంచెం ఇమాజినేషన్ చేసుకొని అబ్బాయికి నువ్వు చెప్పగలగాలి.
హ్మ్.
ఆ నాలెడ్జ్ గాని, ఆ యొక్క మనస్తత్వాన్ని గాని తల్లి ముందు అలవాటు చేసుకోవాలి.
ఓకే.
చేసుకుని పిల్లవాడికి చెప్పినట్టయితే ఈ స్ట్రెస్‌ని కంప్లీట్‌గా అమ్మ మీద వదిలేస్తాడు. వదిలేయకపోతే నన్ను అడగండొచ్చి.
హ్మ్.
అమ్మ చూసుకుంటుందిలే. అమ్మకి చెప్పేస్తాడు. అమ్మ ఏం చేయాలో అది చేస్తుంది. అంతే. ఇప్పుడు కొ- అబ్బాయిలకి థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ ఏజ్లో ఇదంతా పెయిన్ వస్తూ ఉంటుంది. అఫ్కోర్స్ అమ్మాయిలకి కూడా వస్తుంది. అబ్బాయిలకి మాత్రము తల్లి వేడి నీళ్ళు కాపడం పెట్టడము, ఒక ఉపశమనం మాటలు చెప్పడము, ఏం లేదులే నాన్న అని మంచి మాటలు అట్లా ఓదార్పు మాటలు చెప్తుంటే, ఓ జ్వరం వచ్చినప్పుడు ఎలా ఉంటుందో అలాగే ఉంటుందిలే అని అలా కొంచెం సర్ది చెప్పగలగాలి. చెప్పినప్పుడు అవి సహజ సిద్ధంగా ఇలాగే ఉంటాయి అన్న ధోరణిలోకి అబ్బాయి వస్తాడు.
ఓకే.
వచ్చినప్పుడు ఏది జరిగినా అమ్మ మీద పడేస్తాడు, అమ్మకి చెప్పేసి వదిలేస్తాడు, అమ్మ చూసుకుంటుంది. అయితే ఈ పక్క నుంచి ఇంకా తను చదువుకోవాలి. ఎలా చదువుకోవాలి? నువ్వు చదువుకుంటున్న దానికి చదువు యొక్క విలువ తెలుసుకుని చదవాలని చిన్నప్పటి నుంచి నేర్పాలి. చదువు ఎందుకు చదువుకోవాలో నేర్పాలి. తర్వాత ఆ సబ్జెక్ట్ని ఎలా చదువుకోవాలి అనేది మన స్కూల్లో సార్స్ చెప్తూనే ఉంటారు, మాస్టర్స్. లేదు అంటే కొంచెం కౌన్సిలింగ్ కూడా తీసుకుంటే చాలా ఉత్తమం.
హ్మ్.
ఎట్లా ఎగ్జామినేషన్స్కి ముందు ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, లేదు నైన్త్ క్లాస్ నుంచే కూడా ఎలా చదువుకోవాలి, ఒక సిస్టమేటిక్గా టైం మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి, అసలు గోల్ని ఎలా సెట్ చేసుకోవాలి, ప్రయారిటీ వైజ్గా మనం ఎట్లా సబ్జెక్ట్ని తీసుకోవాలి అనేది కౌన్సిలింగ్ ద్వారా నేర్చుకోవచ్చు. లేకపోతే ఆ సెంటర్స్ ఉంటాయి, మాలాంటి వాళ్ళ దగ్గరకు వస్తే మేము కూడా కౌన్సిలింగ్ ఇస్తాము. నెక్స్ట్ ఏంటంటే ఎగ్జామినేషన్స్ దగ్గరకు వచ్చేసాయి, ఇంకొక one month twenty days or fifteen days ఉన్నాయి. అప్పుడు ఎలా చదువుకోవాలి, ఏ సబ్జెక్ట్ని ఎలా చదవాలి, దానికి కూడా వాళ్ళు చెప్తారు.
హ్మ్.
ఆ రకంగా కనుక వాడు మెంటల్ని మెంటల్ ఒక స్టేటస్ని సిద్ధం చేసినట్టయితే అబ్బాయికి అమ్మాయికి కానీ వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. ఏం పర్వాలేదు, ఈ టైంకి ఇది ఫిక్స్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఈ టైంకి కూర్చొని ఇది చేద్దాం, ఈ టైంకి ఇది కదా, ఈ టైంకి ఇది చేద్దాం అనేది ఒక ఫిక్సేషన్ వాళ్ళ మైండ్లో ఉండిపోతుంది. ఉండిపోయినప్పుడు ఈ టైంకి ఇదే చేయాలి అని మైండ్ ఫిక్స్ అవుతుంది. ఈ టైంలో నెక్స్ట్ డే తీసుకొచ్చి ఇందులో పెట్టాలి అని అనుకోరు వాళ్ళు, ఎందుకంటే మైండ్ సిద్ధంగా పెట్టుకున్నారు కాబట్టి.
హ్మ్.
పెట్టుకోవాలంటే కొంత కౌన్సిలింగ్ అవసరం. ఏ స్టూడెంట్కైనా సరే కౌన్సిలింగ్ తీసుకుంటే చాలా బెనిఫిట్ ఉంటుంది. ఎగ్జామినేషన్స్కి ముందు కానీ, నైన్త్ క్లాస్ నుంచి కానీ సంవత్సరానికి ఒక రెండు సార్లు మూడు సార్లు కౌన్సిలింగ్ తీసుకుంటే కూడా పిల్లలు బాగా ఆహ్, సిద్ధంగా సిద్ధంగా ఉంటారు. అయితే నేను కూడా చాలా స్కూల్స్‌కెళ్ళి ఇది చెప్పే వచ్చాను కాలేజెస్‌కి గూడా. సో, ఆ ప్రయారిటీ ప్రకారం చదువుతారు పిల్లలు. అప్పుడేమవుతుందంటే వాళ్ళకి స్ట్రెస్ ఉండదు. నెంబర్ త్రీ, నువ్వు బాగా చదవాలి, బాగా చదవాలి, వందకి వంద రావాలి, వందకి వంద రావాలి. ఏవండీ ఇప్పుడు హ్మ్, ఎవ్వరు ఫెయిల్ అవ్వట్లేదండి అసలు. మహా అయితే మార్క్స్ ఏమన్నా తక్కువ వస్తున్నాయేమో గానీ ఆహ్, ఎవరు ఫెయిల్ అవ్వట్ల.
ఫెయిల్స్ పర్సెంటేజ్ తగ్గింది.
అస్సలు అందరు నైంటీ, నైంటీ ఫైవ్ వస్తున్నాయి అందరికీ కూడా మార్క్స్. ఇల్లి కొన్ని స్కూల్స్‌లో, గవర్నమెంట్ స్కూల్స్‌లో అక్కడ
ఇక్కడ ఫెయిల్ అయ్యిన వాళ్ళు చాలా బిందాస్‌గా ఉంటున్నారమ్మా. మనం ఒక last year, before last year ఒక రీల్ సోషల్‌లో ముప్పై రెండు వస్తే నన్ను పాస్ చే ఫెయిల్ చేస్తారా?
ఉంటున్నారు.
మూడు మార్కులే కదా ఏసి ఫెయిల్ పాస్ చేయొచ్చు కదా! అన్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు.
అంటే ఆ పాస్ క్రైటీరియాని అంత దీనిగా తీసుకొని ముందుకు వెళ్తున్న వాళ్ళు ఉన్నారు.
అంత ఈజీగా తీసుకున్నా. అది. అవును.
అలా కాకుండా ఎవరైతే ఈ నైంటీ నైన్ హండ్రెడ్‌కి హండ్రెడ్ మార్క్స్ తెచ్చుకోవాలి అనుకుంటారు కదా!
వాళ్ళల్లో <laughs> వస్తుంది.
వాళ్ళల్లోనే ఈ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది.
వస్తుంది. ముఖ్యంగా ఈ పెద్ద పెద్ద schools, international schools, corporate schools ఉన్నాయి కదా! వాళ్ళల్లో ఎక్కువ ఈ పోటీ వచ్చేస్తుంది. గవర్నమెంట్ స్కూల్స్‌లో వాళ్ళు చిన్న స్కూల్స్‌లో చదివిన వాళ్ళల్లో అంతేం ఉండదు. ఎలా చదివితే అలా మార్క్స్ వస్తాయి. ఫెయిల్ అయినా వాళ్ళు పెద్దగా బాధపడరు. ఇలాంటి వాళ్ళల్లో వస్తుంది. ఎందుకంటే ఫస్ట్ పేరెంట్స్ నుంచి వస్తుంది అది.
హ్మ్.
నేనేం చెప్పే చెప్తున్నానంటే ఇప్పుడు పరీక్షలు అయిపోయినాయి. ఎలా ఉండాలి అని నేను ఇప్పుడు నెక్స్ట్ సెషన్‌లో మళ్ళీ చెప్తాను. ఇప్పుడు ఈరోజు ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వస్తున్నాయి, వచ్చాయి. నెక్స్ట్ ట్వంటీ థర్డ్కి tenth క్లాస్ రిజల్ట్స్ వస్తున్నాయి. మీరేం చేస్తారంటే పేరెంట్స్గా పిల్లల్లో మీరు ఆందోళన కలిగించకండి. మీరు ఫస్ట్ ఆందోళన పడకండి. మీరు మామూలుగానే మీ జాబ్ మీరు చేసుకోండి. మీ ఇంట్లో తల్లి అయితే వంటలు చేసుకోండి. మీ పిల్లలకి మంచిగా పెట్టండి. హాలిడేస్ కదా, హాలిడేస్ నిన్న ఎలా మొన్న ఎలా ఉన్నారో ఈరోజు కూడా అలాగే ఉండండి. అమ్మో రిజల్ట్స్ వస్తాయి, ఎన్ని మార్క్స్ వస్తాయో ఏంటో, నెక్స్ట్ ఏమి సబ్జెక్ట్ తీసుకోవాలో, ఇలాంటి డిస్కషన్స్ అసలు చేయకండి పిల్లలతోటి. చెయ్యొద్దు. ఇంకా వీలైతే వాళ్ళని తీసుకుని చక్కగా బయటకి ఎక్కడికన్నా వెళ్ళండి, ఒక చిన్న ట్రిప్కి వెళ్ళండి. లేదు ఏదన్నా ఎంజాయ్ చే చేయాలంటే మీకు చాలా ఉన్నాయి, హోటల్స్ అని, తర్వాత పార్కులని, ఇలాంటివి ఏవేవో ఉంటాయి కదా. వాళ్ళు ఎక్కడికైతే వెళ్ళాలనుకుంటారో అక్కడికి ఎంజాయ్ చేయడానికి ఒక మూవీకి కానీ అలా వెళ్తూ వెళ్తూ ఉండండి. మూవీ కూడా ఒక మంచి మూవీ సెలెక్ట్ చేసుకొని వెళ్ళండి. లేదు ఇంట్లో అందరూ కూర్చొని టీవీలో ఏదైనా మంచి మూవీ చూడండి, ప్రోగ్రామ్ చూడండి, ఎంజాయ్ చేయండి. వీలైతే చుట్టాలింటికి వెళ్ళి రండి. వెళ్ళినప్పుడు ఏమవుతుంది, వాళ్ళ మైండ్లో రిజల్ట్స్ వస్తున్నాయన్న విషయం ఉండదు. ఉన్నా సరే అది అందరితో కలిసి ఉండటం వల్ల,
చుట్టాల దగ్గరికి వెళ్తే ఇంకొక బాధమ్మా. రిజల్ట్స్ వస్తున్నాయి కదా!
అంటే నేను జెండ <laughs> అంటే ఇది ఇప్పుడు
రిజల్ట్స్ వస్తున్నాయి కదా! రిజల్ట్స్ ఏమయ్యాయి? వీడు రాసిన వాడికి ఏమి ఉండదు.
అంటే జనరల్గా చెప్తున్నా నేను, సెలవులు కాబట్టి నేను చెప్తున్నా.
ఆ పేరెంట్స్‌కి ఏమి ఉండదు.
సరే అలా ఎక్కడైనా సరే ఒక మైండ్ రిక్రియేట్ అయ్యేటట్టుగా
హ్మ్. టైం అనేది టైమ్‌ని కంప్లీట్‌గా ఆహ్, రిఫ్రెష్ అయ్యాలి.
వాళ్ళతో చెయ్యాలి, వాళ్ళతో ఎంగేజ్ అయ్యి ఉండాలి, వాళ్ళతోనే కలిసి ఉండండి.
హ్మ్.
తండ్రికి కుదరకపోతే తల్లి, ఇంట్లో మిగతా సిబ్లింగ్స్ ఉంటారు, వాళ్ళు అందరూ కూడా దగ్గరగా ఉంటూ దగ్గరగా ఉంటూ ఉండాలి.
తర్వాత ఒకవేళ పిల్లవాడు భయపడుతున్నట్టుగా ఒక మాట అంటే కూడా, ఏ తీసి పక్కన పెట్టినానా నీకే బ్రహ్మాండంగా మార్కులు వస్తాయి, అదేం కాదు, రాకపోయినా నష్టమేం లేదు, ఇప్పుడు పాస్ అయితే చాలు, పాస్ అవ్వకపోయినా పర్వాలేదు, నెక్స్ట్ ఇంకో ఛాన్స్ వస్తుంది, ఇలా చెప్తూ ఉంటే వాళ్ళు టే వాళ్ళు ఓ మమ్మీ డాడీ అంత ఇదిగా లేరులే నా మార్క్స్ విషయంలో అని వాళ్ళకు కూడా కొంచెం మైండ్లో కాస్త నరాలు బిగుసుకుపోయి ఉంటాయి వాళ్ళకి, కొంచెం అది లూజ్ అవుతుంది. అయినప్పుడు వాళ్ళు కొంచెం ఈజీగా ఉండగలుగుతారు. లేకపోతే స్ట్రెస్లో ఉంటారు, తిండి తినలేరు, మాట్లాడలేరు, భయపడుతూ ఉంటారు. ఆ భయాలన్నీ కూడా తీసేయాల్సిన బాధ్యత ఇంట్లో మెంబర్స్దే అని నేను చెప్తాను. ఇప్పుడు రిజల్ట్స్ వస్తున్నాయి కాబట్టి ముఖ్యంగా తల్లిదండ్రులు ఈ జాగ్రత్తలు తీసుకోండి, పిల్లలతో దగ్గరగా ఉండండి, వాళ్ళ ఆలోచనలకు కూడా మీరు దగ్గరగా ఉండండి, వాళ్ళ మనోభావాల్ని బాగా పంచుకోండి, వాళ్ళతో కలిసి తిరగండి. రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా మీరు వాళ్ళతోనే ఉంటూ ఉండాలి కొంతకాలం పాటు. ఒక మంచిగా వాళ్ళకు ఒక సబ్జెక్ట్ని డిసైడ్ చేయండి. ఫెయిల్ అయితే ఎవ్వరు అవ్వరండి, అందరూ the damn sure ఎవ్వరు కూడా ఫెయిల్ కారు. వాళ్ళ మార్కులు తక్కువ వచ్చేంత మాత్రాన వాళ్ళు వేరే సబ్జెక్ట్ చదవలేరని ఏమి ఉండదు. ఇప్పుడు తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు కూడా మ్యాథమెటిక్స్లో ఎంపీసీ తీసుకుని వెళ్ళగలుగుతారు, బైపీసీ తీసుకుని డాక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు, థర్టీ ఫైవ్ మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా డాక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు. మరి తర్వాత తర్వాత వాళ్ళ స్కిల్స్ పెరుగుతాయి, వాళ్ళ ఆలోచనలు పెరుగుతాయి. ఎలా అంటే, అరే నేను ఇప్పుడు tenth అయిపోయింది, పాస్ అయితే చాలు, ఎంత గర్వం వస్తుందంటే పిల్లలకి భలే ఫుల్ హ్యాపీ ఉంటారు వాళ్ళు. అరే మనం tenth అయిపోయింది, కాలేజీకి వెళ్తున్నాం, ఆ హ్యాపీనెస్ ఉండనిద్దాం. మార్కులు ఇంకా ఎక్కువ వస్తే బాగుండేది, ఇంకో రెండు వస్తే నీకు ఆ సీట్ అది వచ్చేసేది కదా, అలా అనకండి, అలా మాట్లాడకండి. వాళ్ళకి వస్తుంది, వాళ్ళ ప్రయత్నాన్ని బట్టి వస్తుంది. లేకపోతే మనకి ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి, ఆల్టర్నేట్స్, వేరే ఏదైనా తీసుకోవచ్చు, అబ్బాయికి ఇష్టమైంది చదివించవచ్చు, అది ఇంట్రెస్ట్ ఉన్న దాంట్లోకి పంపించండి, దాని గురించి మాట్లాడుకోండి, చక్కగా మంచి ఫుడ్ పెట్టండి, హ్యాపీగా ఉండేటట్టు చూడండి. తర్వాత నెక్స్ట్ ఇంటర్మీడియట్కి వచ్చినప్పుడు ఈ రెండు నెలల్లో వాళ్ళకి ఏదైనా కోచింగ్ కూడా ఇప్పించండి మీరు. తప్పేంటి, ఒక చదువు గురించి ఎందుకు ఇప్పించాలి, ఏదైనా నేర్పించండి. ఆ అబ్బాయికి ఇష్టమైతే క్రికెట్లో జాయిన్ చేయండి, లేకపోతే మ్యూజిక్ ఇష్టం అంటే రెండు నెలలు ఏం నేర్చుకుంటావులే, అక్కర్లే, రెండు నెలలు ఏం నేర్చుకుంటాడనేది పక్కన పెడితే అతను ఒక జస్ట్ ఫర్ చేంజ్ లాగా వెళ్తాడు కదా, ఈ స్ట్రెస్లో నుంచి వేరే వాతావరణంలోకి వెళ్తాడు కదా, అలా అతనికి వేరే వాతావరణాన్ని కల్పించాలి. ఇష్టమైతే డాన్స్ నేర్పించవచ్చు, పిల్లలు అబ్బాయిలందరూ మంచి డాన్స్ నేర్చుకుంటున్నారు, మ్యూజిక్ నేర్చుకుంటున్నారు, ఏదైనా ఒక ఇన్స్ట్రుమెంట్ నేర్చుకుంటున్నారు. అటువంటి బోల్డ్ వస్తున్నాయి ఇప్పుడు ఇన్స్టిట్యూట్స్, మ్యూజిక్ నేర్పిస్తామని అదని ఇదని చాలా వస్తున్నాయి. లేదంటే చెస్ నేర్పించండి, ఒక గేమ్ నేర్పించండి. ఎంత మీకు వచ్చుంటే మీరు అందరు కూర్చుని ఆడుకోవచ్చు, లేకపోతే చిచ్చి ఎప్పుడు ఇంట్లో వాళ్ళతోనే అనుకుంటే ఎక్కడైనా జాయిన్ చేయండి.
ఇప్పుడు రామకృష్ణ మిషనరీ ఉన్నాయి మఠాలు, అక్కడ సమ్మర్ క్యాంప్స్ జరుగుతూ ఉంటాయి. ఒక fifteen days, twenty days, one month జరుగుతూ ఉంటాయి బ్యాచ్ వైజ్గా. అక్కడ జాయిన్ చేయండి. అసలు లైఫ్కి కావాల్సిన వాల్యూస్ అన్నీ కూడా నేర్పుతారు అక్కడ. ఒక్క ఫిఫ్టీన్ డేస్ మీరు జాయిన్ చేయండి, ఫ్రీ, మీరేం డబ్బులు కట్టక్కర్లేదు. చక్కగా రోజు మీరు కూడా వెళ్ళొచ్చు, పేరెంట్స్ వెళ్ళండి, వెళ్ళి చక్కగా అక్కడ అన్ని అటెండ్ చే ఒక మార్నింగ్ ఒక వన్ అవర్ టూ అవర్స్ ఉంటుంది, అందరూ వెళ్ళండి. ఒక ఫాదర్కి వీలు కాకపోతే మదర్ వెళ్ళండి, అక్కడే మీకు బ్రేక్ఫాస్ట్ కూడా పెడతారు, అక్కడ తినండి. పిల్లల్ని అక్కడ జాయిన్, మీకు కూడా మైండ్ ఎంతో బ్రాడ్ అవుతుంది, మన ఆలోచనలు మారుతాయి, మన ఒపీనియన్స్ మారుతాయి, ఎంతో ఆత్మస్థైర్యం వస్తుంది ఆ మాటలతోటి వింటే. సో ఇలాంటివి ఎన్నైనా చేయొచ్చు. అంతేగా ఇంట్లో కూర్చోబెట్టి ఏ ఎక్కడికి వెళ్ళకు, రిజల్ట్స్ వస్తున్నాయి, వాళ్ళు అడుగుతారు వీళ్ళు అడుగుతారు. ఇందాక మీరు అన్నారు కదా చుట్టాలు, నన్ను అడిగితే అలాంటి చుట్టాలకి అలాంటి వాళ్ళకి ఎదురెళ్ళమని చెప్తా నేను.
పెద్ద శత్రువులు.
ఎందుకనంటే, ఎరా ఏమ్మా రిజల్ట్స్ వస్తున్నాయిగా, ఎలా రాసావు, హోప్ ఉందా అన్నా అనుకో, నాకెందుకు హోప్ లేదు అన్నట్టు మనం ఉండాలి. కానీ నాకే ఫస్ట్ మార్క్ వస్తుంది అన్న ధీటుగా జవాబు చెప్పగలగాలి. కానీ అమ్మో భయపడిపోయి ఆయన అడుగుతాడని చెప్పి దాక్కొని బయటకు వెళ్ళి కూర్చోవడము, లేకపోతే టీవీ చూస్తూ కూర్చోవడం, మూలకెళ్ళి దాక్కోవడం, ఏడుస్తూ కూర్చోవడం అసలు చేయకూడదు. అలా అడిగే వాళ్ళకి ప్రతిరోజు ఎదురెళ్ళమని చెప్తా నేను. అదొక ఇన్స్పిరేషన్గా తీసుకోండి. కొంతమంది అంటారు, ఏ నువ్వు ఆ మధ్య అసలు బాగా చదవలేదు, మీ నాన్న చాలా దిగులు పడ్డాడు, మరి మరి ఇలా అయితే ఎట్లా రా, ఏం బాగుపడతావురా నువ్వు అని కొంతమంది పెద్దవాళ్ళు పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు. అసలు ఆ రోజు వెళ్ళి అప్పుడు ఎదుర్కోకుండా వాళ్ళని ముందు నుంచి ఎప్పుడు కలుస్తూ ఉంటే కనుక అలాంటి వాళ్ళని ఎక్కువగా ఎదుర్కోండి అని చెప్తా నేను. అవి ఎప్పుడైతే ఎన్నిసార్లు అయితే మనం వింటామో అది మనకి ఇన్స్పిరేషన్గా ఉంటుంది. అరే నేనెందుకు చేయలేను, నేనెందుకు చదవలేను, నాకెందుకు రాదు అనే పట్టుదల మనకి ప్రతిసారి పెరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళకి భయపడి దాక్కోవద్దు. చుట్టాలింటికి వెళ్ళండి, తప్పేంటి. అలాంటి మాటలు ఒక నాలుగు సార్లు వింటే రిజల్ట్స్ వచ్చేటప్పటికి మీ మైండ్ ఇంకొంచెం స్ట్రాంగ్ అవుతుంది, అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
దాన్ని మీరు నెగిటివ్గా తీసుకోవద్దు, పాజిటివ్గా ఛాలెంజ్గా తీసుకోండి. రాసిందేదో రాసేసావు, ఈ రోజుల్లో ఎవ్వరు ఫెయిల్ కావట్లేదు, మళ్ళీ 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 చెప్తున్నా, రాసింది రాసేసావు, నీకు తొంభై ఐదు తొంభై తొమ్మిది రాకపోతే నీకు ఎన్నో కొన్ని వస్తాయి కదా, పాస్ అయితే అయిపోతావు కదా. నేను ముప్పై ఆరు నలభై నలభై ఐదు అని నేను చెప్పట్లేదు, మీకు ఎయిటీ రావచ్చు, నైంటీ రావచ్చు, సెవెంటీ ఫైవ్ రావచ్చు, సిక్స్టీ ఫైవ్ రావచ్చు, ఏదైనా సిక్స్టీ పర్సెంట్ దాటిందంటే గ్రేటే కదా. మార్కులు కాంపిటీషన్లో ఎప్పుడూ ఉండద్దు, నీ బుర్రకి పదును పెట్టు, నీ స్కిల్స్ పెంచుకో. ఇప్పుడు ఈ ఈ వెకేషన్లో, ఈ సమ్మర్ వెకేషన్లో ఇంకా టైం ఉంది, కాలేజీలో జాయిన్ అవ్వడానికి ఇంకా టైం ఉంది. కాబట్టి ఈ ఈ పీరియడ్లో నీ స్కిల్స్ పెంచుకో, నీ కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకో, నీ టాలెంట్స్ పెంచుకో, నీ ఐక్యూని పెంచుకో, నీ తెలివితేటలను పెంచుకో, నీ మాట్లాడే విధానం మార్చుకో, ఎట్లా మాట్లాడాలనేది నేర్చుకో, ఎట్లా జవాబు చెప్పాలనేది నేర్చుకో. ఇంత అవకాశం ఇన్ని విషయాల్లో నీకున్నప్పుడు అమ్మో మార్కులు తక్కువ వస్తాయని నువ్వు ఏడుస్తూ కూర్చోవద్దు. మీ అమ్మా నాన్నలు, ఆ తల్లిదండ్రులు, మీరందరికీ చెప్తున్నాను, మీరందరూ కూడా ఇదే మైండ్ సెట్తో ఉండండి.
ఇలా ఉంటే పిల్లలు డిప్రెషన్లోకి వెళ్ళి ఆత్మహత్యలు చేసుకోకుండా ఉంటారు. వాళ్ళ మైండ్ వీక్ అవ్వకుండా ఉంటుంది. పిల్లల్ని మనమే చంపుకుంటున్నాం. పిల్లల్ని సరైన పెంపకం పెంచకుండా, సరైన గైడెన్స్ ఇవ్వకుండా, వాళ్ళకి సరైన దారి చూపించకుండా, ఉపాయాలు నేర్పించకుండా, పుస్తకాలు కొనిచ్చేసి స్కూల్స్లో లక్షల ఫీజులు కట్టేసి రోజు పొద్దున్నే మేకల్ని గొర్రెల్ని తోలినట్టు తోలేసి మనం బ్యూటీ పార్లర్స్కి లేకపోతే సినిమాలకి షాపింగ్లకి చుట్టాల పెళ్ళిళ్ళకి వెళ్ళిపోతామే. గబుక్కున మార్కులు తెచ్చేయమంటే వాడు మానసిక పరిస్థితి ఏంటో తెలుసుకున్నావా? దాన్ని బట్టి నువ్వు డిజైన్ చేయాలి కదా. అది నీ బాధ్యత బాధ్యత పిల్లల బాధ్యత. కాబట్టి తల్లిదండ్రులు మీరు ఈ ఈ క్షణం నుంచి రిజల్ట్స్ వస్తున్నాయి కాబట్టి ఫస్ట్ పేరెంట్స్ మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఎట్లా బిహేవ్ చేయాలనేది ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోండి. పిల్లల్ని ఆ రకంగా ధైర్యం ఇచ్చి వాళ్ళకి సపోర్ట్గా నిలవమని చెప్తున్నాను.
ఓకే అమ్మా, thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.